హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. పొద్దు పొద్దునే ఎక్కడికి బయలుదేరామా అని చూస్తున్నారా? ఇక్కడ చాలా చోట్ల ఫ్లో మార్కెట్స్ అనేవి పెడతారు. ఈసారి అయితే మా పిల్లల స్కూల్లోనే పెట్టారు. మా ఇంటికి ఇంత దగ్గరలో పెట్టి అది కూడా వాళ్ళ స్కూల్లో పెడితే నేను వెళ్లకుండా ఉంటే అస్సలు ఊరుకోరు మా వాళ్ళు. అందుకనే వాళ్ళ కోసమని వెళ్ళి రెండు బొమ్మలు అయితే కొనేసాను. అసలు ఫ్లో మార్కెట్ అంటే ఏంటంటే అన్ని కూడా సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ దొరుకుతాయి. పిల్లల బట్టల నుంచి షూస్, అంటే స్కూల్ పిల్లలకి, స్కూల్ ఏజింగ్ పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి ఫ్లో మార్కెట్స్లో. బట్టలు, షూస్ అంటే ఇప్పుడు కొనేంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ వీళ్ళకి ఇండియా నుంచి నేను చాలానే తీసుకొచ్చాను. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి బొమ్మలు కొనేసి సరిపెట్టేశాను. ఫ్లో మార్కెట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇంకో ప్లేస్కి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళడానికి దగ్గర దగ్గర 2 గంటలైతే టైం పడుతుంది మా ఇంటి నుంచి. సో అందుకనే బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఈ రోజు. ఇక్కడ రెడీ టు ఈట్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను నా బౌల్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే రాజ్మా, ఇంకా చాలా రకాల బీన్స్ ఉంటాయి కదా, అందులో చాలా రకాలు పెట్టారు ఇక్కడ. అవన్నీ వేసుకొని ఇంకా సలాడ్స్ కూడా ఉన్నాయి మంచిగా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సలాడ్స్కి బాగా అలవాటు పడ్డాను, చాలా బాగుంటాయి అవి. సో మార్నింగే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తింటే ఆ డే అంతా ఎనర్జీగా ఉంటుంది కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇప్పటి నుంచి మార్చుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా మ్యాండేటరీ. డే అంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉండొచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా తీసుకున్నామో. ఎందుకంటే బిఫోర్ డే మనం నైట్ అంతా స్లీప్ ఉంటుంది, అప్పుడు ఫుడ్ ఏం తినం కదా. సో అంత గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసామంటే ఆబ్వియస్లీ హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేస్తాయి. సో ఇవాల్టి నుంచి ఎవరైనా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే అస్సలు స్కిప్ చేయకుండా ఎవ్రీ డే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఐటమ్స్ అన్ని చూసే కొద్దీ ఇంకా నాకు బౌల్లో వేసేసుకోవాలనిపిస్తుంది, అంత యమ్మీ యమ్మీగా ఉన్నాయి. అది కూడా మనం ఆకలితో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ తినకుండా ఆకలితో ఉండేటప్పుడు ఏమైనా చూస్తే చాలా యమ్మీగా తినాలనిపిస్తుంది కదా. ఇవైతే చూడటానికి అచ్చం మంచూరియాలా ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టం ఇవి. సేమ్ మన ఇండియాలో దొరికే వెట్ మంచూరియా ఉంటుంది కదా, అలానే ఉంటుంది టేస్ట్ అయితే. దానిలో వెల్లుల్లి, ఆనియన్ గ్రేవ్ ఉంటుంది కదా, సో అదైతే నేను ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఇవన్నీ ఎన్నైనా మనం వేసుకోవచ్చు, అకార్డింగ్ టు వెయిటే మనకి దాని మీద బిల్ అనేది వస్తుంది. సో ఇప్పుడు నేను అన్నీ వేసిన తర్వాత బిల్ కూడా వేసేటప్పుడు మీకు చూపిస్తాను అది ఎంత అమౌంట్ పడిందో. ఆ సెక్షన్కి అటాచ్డ్ గానే వెయిట్ మిషన్ అనేది మనకి ఉంటుంది. సో మనం తీసుకున్న బౌల్ దాని మీద ప్లేస్ చేసినట్టయితే అది వెయిట్ అనేది మనకి చెప్తుంది. సో అకార్డింగ్ టు వెయిట్ మనకి బిల్ అయితే వస్తుంది. నాకైతే ఇప్పుడు దగ్గర దగ్గర 5 యూరోస్ చూపిస్తుంది, 5 యూరోస్ 35 సెంట్స్. మనకు అసలే కంగారు ఎక్కువ కదా, అది వెయిట్ కంప్లీట్గా చూపించేంత వరకు కూడా నేను ఉంచట్లేదు, దాన్ని తీసేస్తున్నాను. సో అలా కొన్ని సెకండ్స్ ఉంచిన తర్వాత మనకి వెయిట్ వచ్చిన తర్వాత మనం ఓకే అని క్లిక్ చేస్తే మనకి బిల్ ఇస్తుంది. పక్కన చిన్న మెషిన్ లా ఉంది చూసారా, అందులోంచి అలా బిల్ వస్తుంది అనమాట. దాని దానిని మనం ఆ బాక్స్ మీద పేస్ట్ చేసేయాలి. సో మనం ఎప్పుడైతే ఫైనల్ బిల్ కట్టడానికి ఎంట్రన్స్ కి వెళ్ళిపోతామో అక్కడ వాళ్ళు చూసి మనకి బిల్లింగ్ లో యాడ్ చేస్తారనమాట. So at the same time మనకి ఇక్కడ ఫోర్క్స్ అండ్ స్పూన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. మనకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. అంత చిన్న బౌల్ మనకి €5.35 పడిందంటే ఆల్మోస్ట్ 500 అనుకోండి. బట్ అన్నీ కూడా చాలా హెల్దీ ఫుడ్డే నేను చూస్ చేసుకున్నాను. ఇది లోకల్ ట్రైన్ కాబట్టి మనం ట్రైన్లో అయితే తినకూడదు. సో నేను అందుకే స్టేషన్లోనే తినేస్తున్నాను ట్రైన్ వచ్చే రాకముందే. రోజు మన చేత్తో మనం ఫుడ్ చేసుకొని తింటాం కదా, ఎప్పుడైనా ఇలా బయట ఫుడ్ తింటే చాలా హాయిగా అనిపిస్తుంది. అసలు చుట్టూ ఎవరున్నారో అనేది కూడా పట్టించుకోకుండా ప్రపంచాన్ని మర్చిపోయి తింటున్నాను నేనైతే. ఒకసారి నేను తినే బౌల్ కాసి లుక్ ఇచ్చేయండి. చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా, కాకపోతే అస్సలు స్పైసీ ఉండదు ఇక్కడ. అస్సలు అదేంటో తెలీదు, స్పైసీనే తినరు. అందుకే వీళ్ళకి బీపీలు గట్టా ఉండవేమో. నేనైతే ఊరికే క్యాజువల్గా అన్నాను స్పైసీ తింటే బీపీ ఏమీ వచ్చేది. కాకపోతే ఇక్కడైతే చాలా అగ్రెసివ్గా కోపంగా నేను ఎవరిని చూడలేదు, అందుకనే అలా అన్నాను. సో ఒక ప్లేస్కి అయితే వస్తామని చెప్పా కదా, అదే ప్లేస్కి వచ్చేసాం మనం ఇప్పుడైతే. బెర్లిన్ కైట్స్ ఫెస్టివల్ అంటారు. అంటే గాలిపటాల అన్ని కూడా ఒకే దగ్గర ఎగరేస్తారు. చూడండి ఎంత మంది జనం ఉన్నారో. నేనైతే షాక్ అయ్యాను, ఇంత మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది వచ్చేసి టెంపుల్ ఆఫర్ ఫెల్డ్ దగ్గర జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ బెర్లిన్ కి వెస్ట్ సైడ్ అనుకోండి, బెర్లిన్ సిటీలోని వెస్ట్ పార్ట్ లో జరుగుతుంది అనమాట. నేనైతే జర్మనీ వచ్చాక ఒకే ప్లేస్ లో ఇంతమంది జర్మన్స్ ని, ఇంతమంది విజిటర్స్ ని చూడడం ఇదే మొదటిసారి. అయినా కైట్ ఫెస్టివల్ అనగానే నాకు పేరే చాలా వింతగా అనిపించింది, ఏంటో అసలు చూద్దామని అయితే వచ్చాం మేము. జనరల్ గా ఇలాంటి ప్లేసెస్ అంటే బిజినెస్ చేస్తారు కదా, సో టికెట్ ఉంటుందనే అనుకున్నాం, కానీ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనకి టికెట్స్ ఏం ఉండవు, ఎంట్రన్స్ టికెట్స్. ఇంతమంది జనాలకి వాళ్ళు కొంత ప్రైస్ టికెట్ పెట్టినా వాళ్ళు చాలా అమౌంట్ అయితే పోగేయొచ్చు. కాకపోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెట్టారు. వీళ్ళు ఇలాంటి దగ్గర మాత్రం చాలా బాగా ఆలోచిస్తారు. అంటే ఓన్లీ మనీ మైండెడ్ గా అయితే థింక్ చేయరు. కొన్ని అయితే చాలా బాగుంటాయి, నాకు నచ్చుతాయి. అసలు ఆకాశంలో ఆ గాలిపటాలు చూసారా ఎంత బాగున్నాయో. వీడియోలో చూడటానికి చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, కానీ డైరెక్ట్ గా అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్క గాలిపటం ఒక్కొక్క కలర్ లో ఒక్కొక్క సైజ్ లో చాలా డిఫరెంట్ గా మంచి ఎక్స్పీరియన్స్. చిన్న పిల్లలకైతే ఇంకా మరి అడగాల్సిన అవసరం లేదు, అంత మంచి ఎక్స్పీరియన్స్ ఇది. యాక్చువల్లీ మా ఫ్రెండ్ అయితే ముందు రోజు షాప్కి వెళ్ళి వాళ్ళు కైట్ కొందామని వెళ్ళారన్నమాట. సో మమ్మల్ని అడిగారు కొంటారా అని చెప్పి. సో ఓకే 3 or 4 euros ఉంటే కొనేమని చెప్పాను. బట్ అక్కడ రేట్స్ అయితే 12 యూరోలు, 15 యూరోలు, 50 యూరోలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా అసలు వద్దు బాబోయ్ అనేసాను. అంత రేట్ పెట్టి కైట్ కొనాలని అయితే నాకు మనసు ఒప్పుకోలేదు. సో ఇది మా ఫ్రెండ్స్ వల్ల కొనుక్కున్న కైట్. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 1200 పడింది అనమాట. అందరం ఆ ఒకే కైట్ ని షేర్ చేసేసుకున్నాము. ఇక్కడ గాలిపటాలు మన సైడ్ లాగా కాగితంతో అయితే చేయలేదు, సంథింగ్ లైక్ సాఫ్ట్ క్లాత్ లా ఉంది అది. సో చిరగదనమాట. మనం ఎన్నిసార్లైనా యూజ్ చేసుకోవచ్చు అది కంప్లీట్గా పాడయ్యే వరకు. అండ్ చాలా ఈజీ ఉన్నది కూడా, ఎగరటానికి చాలా ఈజీ ఉన్నది. నా పక్కన కూర్చున్న ఆవిడ ఏం చేస్తుందో ఒకసారి చూడండి. ఎదురుగా ఆవిడకి కనిపించే వ్యూనైతే ఆర్ట్ కింద పేపర్ మీద వేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. డైరెక్ట్ గా వ్యూని చూస్తూ దాన్ని అలా పేపర్ మీద పెట్టడం అనేది ఒక మంచి ఆర్ట్ గా అనిపించింది నాకైతే. ఆవిడతో మాట్లాడి ఆవిడ పర్మిషన్ తీసుకొని మేమైతే వీడియో తీసాను. ప్రైవసీ ఇష్యూస్ చాలా ఉంటాయి ఇక్కడ, అడగకుండా మనం ఫొటోస్ వీడియోస్ తీస్తే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయి. సో అందుకనే రిస్క్ ఎందుకని చెప్పి అడిగే తీసుకున్నాను. ఇతను ఎవరో గానీ కైట్ ని భలే ఎగరేశారు. గాలిపటాన్ని ఎగరేయడానికి కూడా ఇంత ఆర్ట్ ఉంటుందని నాకు తెలీదు. ఎప్పుడో చిన్నప్పుడు ఎగరేసానేమో, సరిగా గుర్తు కూడా లేదు. మళ్ళీ ఇదే ఎగరేయడం. వీటికి సర్టెన్ లిమిటెడ్ గానే ఇస్తున్నారు మనకి థ్రెడ్ అనేది. మనలాగా పెద్ద పెద్ద బండల్స్ అయితే ఇవ్వట్లేదు. ఇంత కాస్ట్ పెట్టుకున్నా సరే చాలా లిమిటెడ్ గా ఇచ్చారు. అంటే అప్రాక్స్ 40 మీటర్స్ హైట్ లోనే ఉన్నాయి అన్ని గాలిపటాలు కూడా. ఓన్లీ కైట్స్ ఎగరేయడమే కాదు, ఇక్కడ చాలా స్పేషియస్గా ఉంది కదా ప్లేస్. మనం గ్రిల్ పార్టీస్ అవి అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ టుగెదర్ అందరూ లంచ్ ప్లాన్ చేసుకొని ఇక్కడ తెచ్చుకొని తినొచ్చు. ఇంకా ఫ్రంట్లో అయితే చాలా చాలా స్టేజ్ ప్రోగ్రామ్స్, మ్యూజిక్స్ ఇంకా చాలా ఉన్నాయి ప్రోగ్రామ్స్ అయితే అటువైపు. యంగ్ విజిటర్స్ మాత్రం కైట్ మేకింగ్ని చూసి, ఈ వర్క్ షాప్ని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి, ఇదే మేము ఎగరేస్తున్న బుల్లి గాలిపటం. మంచిగా రెయిన్బో కలర్స్తో ఉంది కదా.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me. But they hate when you're successful 'cause they try to be. They sit there being judgmental because you're trying things. And they just want you to settle and do the right thing. So get a good job, don't slack off. Wake up every morning, make a good impression on your boss. Don't do anything that I wouldn't do. And when you're making money, make sure you don't spend it too soon. <laughs> Fuck that, I'll do what I wanna do. I got a different path from everyone, and that includes you.
ఆవిడ పెయింటింగ్ ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసింది. యాజ్ it is అక్కడ ఎలా ఉందో వ్యూ అలానే వేశారు. చాలా ఈజీగా క్యారీ చేసేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరికి ఏది ఇష్టమో, I mean A hobby ఉందో ఆ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా తెచ్చుకుంటారు. ఈవెన్ సమ్ టైమ్స్ నేను ట్రైన్స్లో వెళ్తూ ఉంటే చూస్తాను, కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి పెయింటింగ్, డ్రాయింగ్ ఇలాంటివి ఇష్టం ఉంటాయి కదా, వాళ్ళ బ్యాగ్స్లో అవి క్యారీ చేసి పట్టుకుంటారన్నమాట. అందుకే వీళ్ళ స్కూళ్ళల్లో కూడా అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. మ్యూజిక్, పెయింటింగ్, స్పోర్ట్స్, ఇంకా what not అన్నీ అన్నీ ఉంటాయన్నమాట. అప్పుడే కదా తెలుస్తుంది పిల్లలకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నదో. పేరుకే ఫ్రీగా పెట్టారు కానీ చాలా హై సెక్యూరిటీ అయితే మెయింటైన్ చేశారు. ఎక్కడికక్కడ మనకి ఎంట్రన్స్లో పోలీసులు అయితే ఉన్నారు. అండ్ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని అన్ని విధాలుగా మంచిగా అరేంజ్ చేశారు. వెదర్ కూడా చాలా బాగుంది. అంటే మంచి ప్లెజెంట్గా అండ్ ఎక్కువ ఎండ లేదు, అలాగని చలి లేదు, బాగుంది వెదర్ కూడా. సో మనం వెళ్ళే ప్లేసెస్ అన్నీ కూడా ఒక మెమరీస్గా అయిపోతూ ఉంటాయి కదా. సో కంపల్సరీగా ఫొటోస్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను వెళ్ళిన ప్రతి ప్లేస్లో కూడా. ఈరోజు మనం అటెండ్ అయ్యే ఈవెంట్సే రేపటి మెమరీస్ కదా. ఇంకా పెద్ద పెద్ద కైట్స్ ఎంత కాస్ట్ ఉంటాయో ఏంటో. వాటిలో ఎయిర్ ఫిల్ చేస్తారు అనుకుంటా, అవి ఎయిర్ అయిపోగానే కిందన పడిపోతూ ఉంటాయి అన్నమాట కొన్ని కైట్స్. ఆ ఎల్లో కైట్ చూడండి, ఆక్టోపస్ లా భలే ఉంది. ఇన్ని గ్యాదరింగ్స్ ఒకే ప్లేస్ లో చాలా బాగా అనిపించింది. ఒక మంచి వీకెండ్ రిఫ్రెష్మెంట్ అనే చెప్పుకోవాలి. జర్మనీలో మనకి బయటకు వచ్చామంటే మెయిన్ వాష్రూమ్స్ కే ప్రాబ్లం అవుతుంది. సో ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఇక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ కబాబ్స్ అండ్ డోనర్స్ చాలా ఫేమస్ అని విని ఇక్కడికైతే వచ్చాం మేము టేస్ట్ చేయడానికి. ఆబ్వియస్లీ ఎక్కడ టేస్ట్ బాగుంటుందో అక్కడ రష్ కూడా అలానే ఉంటుంది కదా. సో మేము ఆర్డర్ చేసిన చాలా సేపు వరకు అయితే ఆర్డర్ రాలేదు. సో ఈలోగా మేము ఆటలు మొదలు పెట్టుకున్నాం. మాకు చాలా బోర్ అనిపించి నేనైతే కావాలని ఓడిపోవటం లేదు, మనోడు చూడటానికి సన్నగా ఉన్నాడు కానీ నన్ను ఓడించేశాడు. నేను ఓడిపోకూడదని చెప్పి వాడికి రూల్స్ కూడా చెప్తున్నా నేను. ఇంకా ఫ్రెండ్స్ కలిసామంటే ఏవేవో ముచ్చట్లు ఉంటూనే ఉంటాయి కదా. మా వాడి బలం చెక్ చేద్దామని మా ఫ్రెండ్ అయితే ట్రై చేస్తుంది. వీడెక్కడ వీడైతే చిన్న సైజ్ బాహుబలి. మనం బయటకు వెళ్ళేప్పుడు ఇచ్చే ఆర్డర్స్ లో ఖచ్చితంగా ఉండే ఐటమ్ ఇదైతే. నా కోసం అయితే చికెన్ డోనర్ బాక్స్ ఇచ్చారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే వెజ్ డోనర్ తింటుంది. అది తినటానికి కష్టంగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాదైతే వెజ్ డోనర్ బాక్స్. ఇది తినటానికి ఈజీగా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు తినగానే మేమైతే గ్రోసరీ షాప్ కి వెళ్ళాలి, ఎందుకంటే వీకెండ్ కదా. సో ఇంట్లో అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని అయిపోయాయి. సో గట్టిగా తింటే గ్రాసరీ షాప్ లో మనకి షాపింగ్ చేయడానికి మళ్ళీ ఎనర్జీ అయితే రీగెయిన్ అవుతుంది. ఈ చికెన్ డోనర్ బాక్స్ అయితే నా ఫేవరెట్. ఇంకా ఎంత బాగుంటుందంటే ఆ షావర్మా చికెన్ ఇందులో వేస్తారు. సో మంచి టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది తింటున్న కొద్దీ. సో ఒక్కోసారి ఒక్కొక్క షాప్లో కొంటూ ఉంటాం అన్నమాట. ఇక్కడ సూపర్ మార్కెట్స్ అన్నీ ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి, కాకపోతే ప్రైస్ వేరీ అవుతుంది. సో ఫైనలీ మా షాపింగ్ అయితే అయిపోయింది. మేమైతే బ్యాగ్స్ సర్దుకుంటున్నాము. ఎలా లేదనుకున్నా వారానికి 100-120 యూరోలు అయితే ఎగిరిపోతూ ఉంటాయి మనకి బజార్కి. గ్రాసరీ ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని బయటకు వచ్చామా. ఈ విండోస్ చూడండి ఎంత బాగున్నాయో ఆ బిల్డింగ్కి. ఎయిర్పోర్ట్ వరకు అయితే మేమైతే ట్రైన్లో వచ్చాము. అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే బస్ క్యాన్సిల్ అయింది. సో ఇంకా నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేసేంత ఓపిక అయితే లేదు. ఇది బెర్లిన్ ఎయిర్పోర్ట్. సో ఇక్కడ నుంచి క్యాబ్స్ బుక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. ఇక్కడ క్యాబ్స్ ఎక్కామంటే కంపల్సరీగా సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలి, అదొక పెద్ద తలనొప్పి. మనం జనరల్గా బస్సెస్ ఎక్కితే ఫ్రీగా కూర్చోవచ్చు కదా, కానీ క్యాబ్స్ ఎక్కామంటే మ్యాండేటరీగా మనమైతే సీట్ బెల్ట్స్ మనం పెట్టుకోవాలి, పిల్లలకి కూడా పెట్టాలి. మా క్యాబ్ అయితే వచ్చేసింది మరి. సో అదన్నమాట సంగతి. ఉంటా ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.